ఈరోజు పనంతా అయిపోయేసరికి 2 అయిపోయిందండి. ఇప్పుడే ఇక ఫ్రెష్ అయిపోయి భోజనం అయితే చేసామన్నమాట. మాకైతే పాలకూర వండేసుకున్నా ఇందాక, యోధ వాళ్ళకి ఆలుగడ్డ కూర అయితే చేశాను. సో ఇందాకైతే మబ్బు పట్టినట్టు ఉంది వాతావరణం, మళ్ళీ ఎండ వస్తుందండి. ఇక పని అయితే అయిపోయింది, భోజనం చేశారు. మా వారు పని మీద బయటకు వెళ్ళారు. మళ్ళీ అన్నానికి 4:30కి అయిపోయింది. మళ్ళీ అన్నాన్ని తీసుకుని అయితే రావాలండి. మొత్తం అయితే దులిపేశానండి. దులిపేసి మొత్తం ఊడ్చి నీట్గా తూడ్చేసుకున్నాను. ఇది ఒక బెడ్రూమ్ అది. కిచెన్ మీ అందరికీ తెలుసు మా కిచెన్. ఇది వచ్చేసి హాలు కూడా తూడ్చేసుకున్నాను, మొత్తం తూడ్చేసానండి. ఇదంతా హాలు, ఇటు ఒక విండో ఉంటుంది. మొత్తం తూడ్చేసాను. ఇంకో బెడ్రూమ్ ఇది. అక్కడ వాషింగ్ మిషన్ ఉంటుంది. ఇది కూడా నీట్గా తూడ్చేసాను. ఇంకా అక్కడైతే ఉతికిన బట్టలన్నీ అక్కడ పెట్టేసాను, అవన్నీ మడతలు వేసుకోవాలి. ఇల్లంతా శుభ్రంగా బూజులు దులిపండి. ఇల్లు మొత్తం మూడ్చేసి ఎక్కడెక్కడ సదిరి పరుపులు కూడా ఎత్తేసి ఇల్లు అయితే తుడుస్తున్నారండి. ఎల్లుండి పండగ కదా, మొత్తము బట్టలు బెడ్షీట్లు అవన్నీ అయితే ఉతికేసాను. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి వాళ్ళ వరకు వంట చేసేసి పంపించి మళ్ళీ ఇంట్లో వంట చేసుకొని మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నా.
ఏం అడిగావు నువ్వు? ydtv లింకా? ydtv link 6 వచ్చింది. మసాజ్ కూడా వచ్చింది.
టమాటా, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, గుత్తి వంకాయ, బీట్రూటు, పాలకూర, ఇంకా కొత్తిమీర, పుదీనా, గోరుచిక్కుడుకాయ కూడా తెచ్చుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయలు అయితే లేవంట. ఇక స్వీట్ కార్న్ కంకులు అని రోజు అడుగుతున్నది, సో ఈరోజు అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఉసిరికాయలు తెచ్చుకున్నాను. టమాటా, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, గుత్తి వంకాయ, పాలకూర, బీట్రూట్, పచ్చిమిర్చి హాఫ్ కిలో ఇవి తీసుకొచ్చా ఈరోజు కూరగాయలు అయితే. మొత్తం 360 రూపాయలు అయినాయి అనమాట. ఒక పెద్ద కవర్లోనే వేసి ఇచ్చారండి. చూడండి, కవర్లు ఏమంటే వాళ్ళు ఎక్కువ తక్కువ కవర్లు ఏమి ఇవ్వట్లేదు. సో కూరగాయలన్నీ ఒకే కవర్లు వేసి ఇస్తున్నారు ఎవరికైనా. జూట్ బ్యాగ్ తీసుకెళ్ళా కానీ మళ్ళీ ఈరోజు కూడా మర్చిపోయా. కార్లో వేస్తున్నాం డిక్కీలో, కూరగాయలు తీసుకునేటప్పుడు మర్చిపోతున్నాం. దోశ పిండి అయితే మధ్యాహ్నం నానబెట్టానండి. ఒక 5 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు అయితే నానబెట్టేసి 6 గంటల సేపు బాగా నానబెట్టేసి, నేను గ్రైండర్ తెచ్చుకోలేదు, గ్రైండర్ ఖమ్మంలోనే ఉంది, మిక్సీలోనే పట్టానండి. నాకైతే ఇదంతా పట్టడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది మిక్సీలోనైతే. సో ఒక కేజీన్నర డబ్బా నిండింది, మొత్తం కలిపేసి 2 కేజీలు పిండి అయితే అయిందనమాట.
రేషన్ బియ్యంతోనే దోశలు అయితే ఎక్కువగా వేస్తానండి. మా వారికి దోశలు ఇష్టం. ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఇక 4-5 రోజులు టెన్షన్ ఉండదు టిఫిన్ కోసం అని. నేనైతే అన్నం వేసి రుబ్బను, అటుకులు వేసి రుబ్బుతా. ఒక నా చేత్తో ఒక 2 పిరికల అటుకులని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి రుబ్బాను అనమాట. పిండి మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. ఇంకా గ్రైండర్లో పడితే ఏంటంటే ఇంకొక డబ్బా ఎగస్ట్రా అయింది. కేజీ నా రుబ్బామనుకో కేజీకి ఇంకో కేజీ ఎగస్ట్రా అయింది. గ్రైండర్లో బాగా పిండి ఒదిగైద్ది. నేను మిక్సీలో పట్టాను, చాలా స్మూత్గా బాగా వచ్చిందనమాట అటుకులు వేసి రుబ్బితే. సో రేపు మార్నింగ్ టిఫిన్ దోశ. ఇది మార్నింగ్ ఈ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసానండి. ఏ రోజు బట్టలు ఆ రోజు వేసినా సరే రోజు నలుగురం కదా, 2 పూట్ల స్నానాలు కదా, ఇన్ని బట్టలు అయితే పడతాయి అన్నమాట మాకు. 2 తీగలు ఫుల్ అయిపోయాయి. అలానే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక బెడ్షీట్లు కూడా వేసానండి. నిన్న సగం వేసాను, ఇవాళ మిగిలినవన్నీ వేసా మొత్తము. సో బెడ్షీట్లు కూడా అన్నీ మంచిగా ఎండకైతే ఆరినాయండి. 10 డేస్కి ఒకసారి వేస్తాను కంపల్సరిగా. ఇక అలానే మేము కింద పండుకుంటాక మ్యాట్ కూడా జాడిచ్చేస్తాను నేనైతే. చిన్న చిన్న మ్యాట్లు అవి ఉంటాయి కదా, అన్నీ మొత్తం నీట్గా క్లీన్ అయితే చేశాను. పండగ కదా, మొత్తం ఇల్లంతా శుభ్రం చేసేసుకొని మళ్ళీ ఇంట్లో గుడికి శివాలయంకి వెళ్తే మంచిది. సో నేను నెల నెల మంత్ వచ్చిన తర్వాత కూడా అండి మళ్ళీ ఇల్లంతా దులిపి క్లీన్ చేసి బెడ్షీట్లు అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇక మళ్ళీ మ్యాటు ఇవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ స్నానం చేసిన తర్వాత 7th day రోజు మళ్ళీ ఇంట్లో దీపం పెట్టుకుంటానండి. అప్పటి వరకు అయితే నార్మల్గా అయితే చాలామంది 5 డేస్కే తలస్నానం చేసి పూజ చేసుకుంటారు. ఇక 1 వీక్ అయితే మనకి ఇంట్లో పనులు కూడా నీట్గా మళ్ళీ ఇంకా ఇల్లు దులుపుకోవడం క్లీన్ చేసుకోవడం అన్నీ అయిపోతాయి కాబట్టి సో నేనైతే 1 వీక్ తర్వాతే పూజ అయితే చేసుకుంటానండి. మా మంత్ మంత్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాతే దీపం పెడతా దేవుడికైతే. సో ఇదన్నమాట. ఈరోజైతే ఇక యోధాకైతే 6 వరకు ఉంటుంది, అన్ననికైతే 4. గిన్నెలు కూడా ఎండ మాకు బాగా వస్తుందండి. ఓపెన్ ప్లేస్ ఉంది, ఇదంతా డాబా మొత్తం ఓపెన్ ప్లేస్ ఉండటం వల్ల గిన్నెలు కూడా రుద్దేసుకొని ఎండలో గిన్నెలను ఆరబెట్టుకుంటే ఏంటంటే తడి లేకుండా నీట్గా అయిపోతుంది. ఇందాక దాకా ఇక్కడ ఎండ వచ్చిందండి. మార్నింగ్ 6 నుండి ఈవినింగ్ మార్నింగ్ 6 నుండి 12 వరకు ఎండ అయితే బాగా వస్తుందండి మాకు ఇదంతా. సో గిన్నెలు కూడా నీట్గా ఆరిపోయాయి. పనా ఉంటే సరిపోతుందండి, జస్ట్ ఆమె వచ్చి గిన్నెలు అయితే రుద్ది వెళ్ళిపోయింది. మళ్ళీ గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసుకోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, ఇల్లు తూడ్చుకోవాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, మళ్ళీ బట్టలు ఆరేసుకోవాలి, మళ్ళీ ఎండిన బట్టలన్నీ మడతలు వేయాలి. ఆల్రెడీ నిన్న ఉతికినవన్నీ అలానే ఉన్నాయండి, నిన్న మళ్ళీ అలానే పెట్టేశా. ఇప్పుడు ఇవి అవి కలిపి మొత్తం అయితే ఇక మడతలు వేయాలి. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. వామ్మో, వాషింగ్ మిషన్ ఉండబట్టి సరిపోయింది, కానీ వాషింగ్ మిషన్ లేకపోతే ఇన్ని బట్టలు ఉతకాలంటే గోడలు గుల్లవుతాయండి. ఒకప్పుడు నాకు వాషింగ్ మిషన్ లేనప్పుడు ఈ బెడ్షీట్లు అన్నీ అంటే అనంత్ చిన్నగా ఉండేది, అనంత్ 4 ఇయర్స్ అప్పుడైతే ఒకసారి టాయిలెట్ పోసిందండి. అన్ని బెడ్షీట్లు అన్నీ ఉతికితే అసలు నాకు జ్వరం వచ్చింది. 2 డేస్ వరకు నేను లేవలేదండి. ఆ రోజు అన్ననికి జ్వరం వచ్చి తెలియకుండా టాయిలెట్ పోసింది. ఇంకా చేతులు నొప్పి వచ్చేసాయి నాకైతే అన్ని బట్టలన్నీ ఉతికేసరికి. ఇక వామ్మో ఇలా అయితే లాభం లేదని చెప్పేసి వాషింగ్ మిషన్ కొనుక్కున్నాం. ఇప్పుడు 10 ఇయర్స్ నుండి అయితే వాషింగ్ మిషన్ వాడుతున్నా. కానీ రెగ్యులర్గా వేసే బెడ్షీట్స్ అలానే స్కూల్ డ్రెస్సులు, రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సులు అయితే వేస్తాను. నేను వేసుకునేవి యోధా వేసుకునేవి అయితే చేత్తోనే వాష్ చేస్తానండి. అలానే మా వారి షర్ట్లు కూడా వాషింగ్ మిషన్లో అస్సలు వేయను. ఇప్పుడు 10 ఇయర్స్ నుండి వాషింగ్ మిషన్ వాడుతున్నా కానీ ఏ రోజు ఒక్క శారీ కూడా వేయలేదండి. నార్మల్ అంటే రెగ్యులర్గా కట్టుకునే శారీస్ కూడా, మా అమ్మ వాళ్ళ శారీస్ కూడా ఎప్పుడు వాషింగ్ మిషన్లోనే తేయలేదు, చేత్తోనే లిక్విడ్ వేసి నానబెట్టేసి వాష్ చేస్తానండి. సో ఇదన్నమాట. ఇందాకైతే వర్షం వచ్చేలా ఉంది కానీ మళ్ళీ మబ్బు అయితే పట్టేసింది. ఈవినింగ్ అయిపోయింది కూడా అండి. ఈరోజు ఇంట్లో పనంతా అయిపోయేసరికి 2 అయిపోయింది. భోజనం చేసేసరికి 2:30 అయిపోయింది. మొత్తం దులిపి ఊడ్చి క్లీన్ చేసి 2 సార్లు వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇదంతా చేసేసరికి టైం చాలా అయిపోయింది. అప్పుడే టైం వచ్చేసి 3 అయిపోయింది. ఈరోజు భోజనం కూడా లేట్గా చేసామండి. ఇందాక ఫుల్ మబ్బు పట్టింది, మళ్ళీ ఎండ ఎండగానే ఉంది. సో ఇదనమాట ఈరోజు. ఈరోజు అయితే స్కూల్లో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి యోధా అయితే ఈ విధంగా అయితే లంగావోని అయితే వేసేసుకుంది.
Celebrations children's day
అటు పక్కనైతే చిక్కుడుకాయ టమాటా చేసేసి అన్నం వండేసి ఆరబెట్టాను, అంటే అన్నం చల్లారబెట్టేసాను అనమాట. యోధాకి దోశ వేసాను. సో పల్లీ చట్నీ, దోశ, చిక్కుడుకాయ టమాటా వేసుకుని అయితే తింటుంది. పూజ కూడా అయిపోయిందండి, పూజ కూడా చేసేసుకున్నాము. సో ఇంకా యోధా అయితే ఏ స్టైల్ వేసుకొని బొట్టు పెట్టుకోవాలి. మీ అందరికీ
అంతే. Happy children's day.
Happy children's day.
ఈరోజు బ్లాగ్ తీస్తా చూడండి.
ఓకే, ఇగో ఆననైతే ఇక రెడీ అయిపోయింది. లంగా ఓణి అయితే వేసుకుందండి. ఈ రూమ్లో రెడీ అవుతుంది.
ఇది చూడండి, గాజులు ఎక్కిస్తుంది ఫ్రెండ్.
గాజులు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కించింది అనమాట, గుచ్చుకుంది, ఎక్కించేదాకా ఆగలేదు. బాగున్నావా నాన్న ఈ లంగా ఓణిలో? రెడీ అయిపోయిందండి. ఇందాకైతే వీడియో తీయలేదు మేము, ఇక వంట చేసుకుంటూ టిఫిన్స్ చేసుకుంటూ హడావిడిగా ఉన్న వల్ల వీడియో అయితే తీయలేదు.
ఇక్కడ పెడతావా?
అన్నకి లంగా ఓణి అయితే వేసాను అనమాట. లే చూద్దాం.
ఆగు నాన్న, అప్పుడే చూపించకు, నేను అన్నీ వేసుకోవాలి.
ఇది లంగా ఓణి అనంది. నగలేసుకోవాలంట, నగలేసుకుంటా చూపిస్తుందంట. గాజులు వేస్తా అన్నదా కూడా ఆపుకోకుండా ఆగన్న చేయి చూపి చూడు ఎలా కోసుకుందో, గాజులు ఎలా గుచ్చుకున్నాయో. ఆగాలి కదండి నేను వచ్చేసేదాకా. అంత తొందర తొందర అన్ననైతే రెడీ అయ్యామా, వచ్చామా, వెళ్ళామా, వచ్చామా అంతే.
వెళ్ళాలి మరి బట్
ఇట్లుంది కదా అనుకో,
మళ్ళీ అటు అనొద్దు, ఇటు ఇటు ఇటు.
ఇదే అంట.
అది అటు అంటే ఇక మొత్తం అటు సైడే వెళ్ళిపోయింది.
ఇది కొంచెం ఐరన్ చేస్తే బాగుండేది అన్నాను.
ఏం కాదు.
ఇది ముందుకొచ్చింది కదా బయట. పిన్నిస్లు అయితే ఎందుకు ఇలా పెట్టుకున్నావు? ఇంకొకటి చాలు సింపుల్గా, ఇది బాగుంది నిండుగా. బ్లౌజ్ ఇది
ఇవాళ హెయిర్ స్టైల్ I mean చెప్పాలి అబ్బా నువ్వు లాక్కు.
గౌన్ కొంచెం లూజ్ అయింది. ఓకే, అయితే ఆనంద్ అయితే ఏ స్టైల్ వేసింది, ఇంకా స్టిక్కర్ పెట్టేసుకుంటే అయిపోయింది అనమాట.
పట్టుకోమా.
రెడీ అయిపోయింది. రెడీ అయితే అయిపోయారండి ఇద్దరు. ఇప్పుడైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు. అనన్ అయితే ఆగండి, ఈ విధంగా అయితే అనన్ రెడీ అయిపోయింది. సూపర్ ఉన్నావు అనన్. అంటే అప్పుడప్పుడు రెడీ అయ్యింది కాబట్టి అనన్ అందంగా కనిపిస్తుంది. యోధ అయితే ఎప్పుడు రెడీ అయ్యింది కాబట్టి ఎప్పుడు అందంగానే కనిపిస్తుంది.
అంటే నువ్వు నన్ను ఇప్పుడు పొగిడావా తిట్టావా?
సో యోధ అయితే ఈ విధంగా అయితే లంగా ఓణి వేసుకుని రెడీ అయితే అయ్యారండి.
ఏంటి ప్లాస్టర్?
అనన్ ఏది?
అయ్యో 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 వద్దులే ప్లాస్టర్.
అనన్కి కలర్ బాగుంది. ఈ లంగా ఓణి వచ్చి యోధాదే.
ఎందుకు ఆమె అందరు చెప్తావు? నా శాండిల్స్ ఏమి?
ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తున్నాము.
వెళ్తున్నాం వెళ్తున్నామని మా మమ్మీ కదలట్లేదు అనమాట.
ఆనంద్ బ్యాగ్ నేను వేసుకున్నా, యోధా బ్యాగ్ యోధా వేసుకుంది.
టైం ఎంత? 8:30.
రెడీ అయితే అయ్యారండి. ఇప్పుడైతే స్కూల్ దగ్గర దింపి రావడానికి అయితే వెళ్తున్నానండి. ఓకే అండి, బాయ్ అండి.
బాయ్ అండి.
బాయ్ యోధా, బాయ్ అనంద్.
నన్ను ఒకసారి చూసుకో.
ఎలా ఉన్నా చూసుకో, బాగున్నావా? ఓకే.
దా మమ్మీ నా బ్యాగ్ తీసుకో.
యోధా వాళ్ళనైతే స్కూల్ దగ్గర దింపి నేను వచ్చేటప్పుడైతే రేపు తెల్లవారుజామునే అరటి డొప్పల్లో దీపాలు వెలిగిస్తారండి తులసికోట దగ్గర. సో వచ్చేటప్పుడు అరటి పళ్ళు, తమలపాకులు, పువ్వులు, బంతి పూలు, అలానే చామంతులు, అరటి పళ్ళు ఇవైతే తీసుకొని వచ్చానమాట. ఎర్లీ మార్నింగే వెలిగిస్తారు కాబట్టి తెల్లవారుజామున 4 లోపే తులసికోట దగ్గర వెలిగిస్తారు. ఇప్పుడే కొనుక్కొని వచ్చేసాను, ఎందుకంటే పూలు కూడా త్వరగా అయిపోతాయి, ఈవినింగ్ టైంలో ఉంటాయో ఉండవని చెప్పేసి ఇప్పుడైతే ఇవన్నీ తీసుకొని వచ్చేసాను.